యేసు ప్రభువారి శ్రేష్టమైన ఘనమైన నామంలో శుభములు తెలియజేస్తా ఉంటున్నా. మూడు సంవత్సరాల సంపూర్ణ బైబిల్ పర్యటనకి ఆహ్వానిస్తా ఉంటున్నా. కీర్తన ముప్పై ఒకటి. ముప్పై ఒకటో కీర్తనలో దావీదు తన యొక్క ఆక్రందన, తను విపరీతమైన ఒక వేదన గుండా ప్రయాణం చేసింది తాను వ్యక్తపరచడం మనం చూడొచ్చు. ప్రాముఖ్యంగా తొమ్మిదో వచనం నుంచి తాను చెబుతా ఉంటున్న తన బాధలన్నింటినీ మనం ఒకవేళ క్రోడీకరించినట్లయితే తొమ్మిదవ వచనంలో ఆయన మనోవేదన గురించి మాట్లాడుతూ ఉంటున్నాడు. నా కళ్ళు దుఃఖముతో నింపబడ్డాయి, దుఃఖములు బట్టి దుఃఖమును బట్టి నా కళ్ళు బలహీనమైపోయాయి అని రాస్తున్నాడు. నా శరీరము, ఆ తర్వాత నా యొక్క ప్రాణము సొమ్మసిల్లిపోతుంది, బాధను బట్టి సొమ్మసిల్లిపోతుంది అని ప్రస్తావిస్తున్నాడు. అంటే మానసికమైన దుఃఖం గుండా దావీదు ప్రయాణం చేసినట్టు మనం ఇక్కడ చూడొచ్చు. మెట్టుకి ఒక క్రైస్తవుడు మానసికమైన వేదన, దుఃఖము, ఒత్తిడి, ఆ ఆందోళన, చింత గుండా ప్రయాణం చేస్తాడా అని అంటే ఖచ్చితంగా చేస్తాడు. ఎందుకనంటే ఈ భూమి మీద మనము ఆ మానవులకి సహజంగా ఏదైతే జరుగుతాయో అవన్నీ మనకి జరుగుతాయి రక్షించబడిన తర్వాత కూడా. అయితే ఆ చింత రాదని కాదు, చింత పుట్టది అని కాదు, కానీ చింతని మనం ఆయన మీద దొర్లించడం నేర్చుకోవాలి. కనుక యేసుక్రీస్తు ప్రభువారు కూడా గెత్సెమనే వనంలో మత్తయి ఇరవై ఆరులో ఆయన మరణం పొందునంత వేదన గుండా వెళ్తున్నాను అని అంటున్నారు. అపోస్తలుడైన పౌలు అంటున్నాడు, మేము అన్ని వైపుల నుంచి ఒత్తిడికి పాలైపోయాం, సంఘంలో చింత మోస్తున్నాను అని అంటున్నాడు. అంటే ఆ ఈ పరిస్థితులన్నింటిలో ఒక క్రైస్తవుడికి ఒక కొత్త విధానంలో చింతే ఉండదు, నొప్పే ఉండదు, ప్రతిస్పందనే ఉండదు, బాధే ఉండదు అన్నట్టు కాదు. క్రైస్తవుని హృదయము అసలు బయట వాని హృదయం కంటే ఇంకా సున్నితమైన హృదయంగా మారుతుంది. ఇతరుల బాధల్ని కూడా చూడగలడు. కనుక ఆ ఇలాంటి పరిస్థితులు ఎప్పుడైతే వస్తాయో అప్పుడు మనం ప్రభు మీద ఆ దృష్టిని పెట్టమని ఆ ప్రభు మనల్ని ఆహ్వానిస్తున్నాడు తప్ప అసలు పరిస్థితే రాదు అని లేఖనాల్లో ఆయన ప్రస్తావించట్లేదు. అంతేకాకుండా ఆ రెండవది ఆ శారీరకమైన బలహీనతలు. శారీరకమైన బలహీనతలు కూడా ఆ ఎంతోమంది భక్తులకి బైబిల్ గ్రంథంలో మనం చూడొచ్చు. పాత నిబంధనలో ఎలీషా అంత అద్భుతమైన దైవజనుడైనప్పటికీ మరణకరమైన రోగం వస్తా వచ్చింది, కుదురుపడలేదు ఆ రోగం నుంచి. ఆ తర్వాత ఆ మోషే నోటి మాంద్యం కలిగిన వాడు. కొత్త నిబంధనలు చూసినట్లయితే తిమోతికి కడుపు జబ్బు, ఆ తర్వాత త్రోఫీముకి ఆరోగ్యం బాగలేక పౌలు వదిలేసి వెళ్ళిపోతా వచ్చాడు. మెట్టుకి ఆ అనారోగ్యత అనేది ఆ శాపము కాదు, కానీ అనారోగ్యతలో మనం ప్రభు యొక్క కృప మీద ఆధారపడగలం. కనుక అనారోగ్యతే రాదు ఒక విశ్వాసికి అన్నది ఆ బైబిల్ బోధిస్తున్న లేక ప్రబోధిస్తున్న ఆ ప్రాముఖ్యమైన విషయం కాదు. కానీ ఆ ఆ పరిస్థితులన్నిటిలో ప్రభు మనతో ఉంటాడు. ఆయన కృప ఇస్తాడు, లేక పాఠం నేర్పిస్తాడు, లేక ఆయన వీటిలన్నిటి ద్వారా ఆయన నామానికి మహిమ తెచ్చుకోవడానికి విడుదల కూడా ఇస్తాడు. మెటికి ఆ అనారోగ్యత మధ్యలో కూడా ప్రభు మనతో ప్రయాణం చేస్తాడు. అంతేకాకుండా పదకొండవ వచనానికి వచ్చేటప్పటికి ఇది చాలా ఎక్కువ నొప్పి. ఎందుకు అనంటే తన దగ్గర వాళ్ళు, తన సన్నిహితమైన స్నేహితులు కూడా తనని తనకి దూరం అయిపోతున్నారు. దారిన పోయే వాళ్ళు అసలు ఈయన గుర్తుపట్టలేని పరిస్థితి. శత్రువులు ఈయనని అసలు ఆ చంపేద్దాము అని ఆ విపరీతంగా ఎదురు చూస్తూ ఉంటున్నారు. ఈయన చచ్చిపోయిన వానికి సమానంగా ఉన్నాడు అని ఆ పన్నెండవ వచనంలో చెప్తా ఉంటున్నారు. అంటే బతికున్నట్టు కూడా బతికున్నప్పుడే చచ్చిపోయిన వాళ్ళలాగా చూస్తున్నారు. అంత అంత నిర్వీర్యమైపోయిన పరిస్థితి, అంత నిస్సహాయ పరిస్థితి, అంత చేతగాని పరిస్థితిలోనికి ఆ దావీదు దిగిపోయినట్టు మనం చూడొచ్చు. ఎంత భయంకరం కదా ఆ వాస్తవ ఆ అలాంటి పరిస్థితులు గుండా ప్రయాణం చేయడము. బతికుండగానే చచ్చిపోయాడు, ఇంకా దేనికి పనిచేయడు అన్నట్టు చూస్తున్నారు. ఇంత ఇంత ఒత్తిడి గుండా ప్రయాణం చేస్తున్నప్పుడు ఇక చచ్చిపోయాడు అన్నట్టు ఉన్నప్పుడు కూడా పదమూడవ వచనంలో ఇక సర్లే అయిపోయాడు కదా అని వదలట్లేదు, కానీ శత్రువులు ఆయనని వాస్తవంగా కూడా చంపడానికి ఎదురు చూస్తున్నారట. వాళ్ళ గురించి కాన్స్పిరసీ లేకపోతే విశ్వాస ఘాతకత్వం గురించి ఆయన మాట్లాడుతున్నాడు. దావీదుకి దగ్గరగా ఉంటున్న వాళ్ళు సౌలు కావచ్చు, మామ తన కుమారుడైన అబీషాలోము కావచ్చు, లేక తన ఆలోచనకర్త అయిన అహీతోపెలు కావచ్చు, వీళ్ళు దావీదుకి చాలా దగ్గరగా ఉండేవాళ్ళు. కానీ వీళ్ళు కూడా వెన్నుపోటు పొడిచే ప్రయత్నం చేస్తా వచ్చారు. వాస్తవంగా ఈ కీర్తన మనం చూసినట్లయితే ఆ ఐదవ వచనంలో దేవా నీ చేతిలోనికి నా ఆత్మను అప్పగిస్తున్నా అని ఈ కీర్తనకారుడు ప్రార్థన చేస్తున్నారు. లూకా సువార్త ఇరవై మూడు నలభై ఆరులో యేసు ప్రభువారు కూడా ఇదే ప్రార్థన, అంటే పాత నిబంధన నుంచే తీసుకొని ఆయన చెబుతా ఉంటున్న మాట, తండ్రి నీ చేతిలోనికి నా ఆత్మని అప్పగిస్తున్నాను అని అంటున్నాడు. అంటే ఈ ఈ యొక్క కీర్తన ఒక మాట ఒక మాటలో చెప్పాలి అని అంటే ఒక కోశాన్ని నుంచి ఆ యేసుక్రీస్తు ప్రభువారి సిలువ ఆ వేదన, ఆ నొప్పి, ఆ బాధని ఆ సూచించేదిగా కూడా ఈ కీర్తనని ఆ బహుశా మనం అలా కూడా చదవచ్చు. మెట్టుకి ఆ ఈ కీర్తనలో ఇంకా ఆయన వెళ్ళిన బాధల గురించి ఆయన చెబుతూ ఆ పదిహేనవ వచనంలో తన్ను తరుముతున్నారు అంటున్నాడు. అంటే పరిగెడుతున్నాడు. ఆయన నిస్సహాయ పరిస్థితిలో ఆ తలదాచుకోవడానికి పరుగులు తీస్తా ఉంటున్నాడు. ఆ తర్వాత పద్దెనిమిదవ వచనంలో అబద్ధములు ఆడేవాళ్ళు, అన్యాయము చేసేవాళ్ళు, బలాత్కారులు తన మీద పడతా ఉంటారు. ఇన్ని శోధనలు ఒకేసారి ఈ మనిషి మీద పడ్డప్పుడు ఈ మనిషి అసలు ఎలా బ్రతకగలుగుతున్నాడు? ఇన్ని శోధనలు గుండా ఆ ఒక పక్కన భౌతికంగా, ఒక పక్కన మానసికంగా, ఒక పక్కన ఆ సాంఘికంగా, ఒక పక్కన ఆ ఒత్తిడి, ఒక పక్కన ఆ ఆ కృంగుదల, ఆ అబద్ధములాడే వాళ్ళు, వెన్నుపోటు పొడిచేవారు, ఇన్ని పరిస్థితులు అసలు దావీదు ఎలా తట్టుకోగలుగుతున్నాడు, ఎలా ముందుకెళ్ళగలుగుతున్నాడు అని అంటే దానికి చక్కటి కారణము ఆ మొదటి మూడు వచనాలు ఆయన చెబుతాడు. మొదటి వచనంలో ఆ ప్రభువుని, ప్రభా నీలో నేను ఆశ్రయం తీసుకున్నా అంటాడు. రెండవ వచనంలో నీవే నా బలమైన కోట అని అంటాడు. మూడవ వచనంలో నీవే నా యొక్క బండ అని అంటాడు. ఈ మూడు ఆనాటి ఆ కాలంలో, దావీదు కాలంలో యుద్ధానికి చాలా అవసరమైన స్థలాలు. ఆ మొట్టమొదటిది ఆ కొండ ప్రాంతం పైకి ఎప్పుడైతే వెళ్తారో అక్కడి నుంచి అన్ని విషయాలు సరైన దృష్టితో చూస్తారు. అంటే సమాచారం వచ్చేది అక్కడి నుంచే, అక్కడి నుంచే అసలు ఏ రకంగా యుద్ధం చేస్తే గెలుస్తాము, ఏ రకంగా యుద్ధం చేస్తే బాగుంటుంది అనే విషయాన్ని పరీక్షించి పరిశోధించి వాటిని గాలేయడానికి పైకెళ్ళి చూస్తూ ఉంటారు. కనుక ఇప్పుడు దావీదు ఏమంటున్నాడంటే, ప్రభా నీవే నా బండ అని అంటే ఆ నేను నీలో ఉన్నందుకు అన్ని విషయాల్ని సరిగ్గా చూడగలుగుతున్నారు. మనము ఎప్పుడైతే ప్రభులో ఉంటామో మనము అన్ని ప్రభు దృష్టికోణంతో చూస్తాం. ఒకవేళ ప్రభు నుంచి మనం బయటకు వస్తే మన దృష్టికోణంతో మనం చూస్తాం. ఇది ఆ చూసే దృష్టి గురించి మాట్లాడుతున్నాడు. రెండవది ఆయన ఆశ్రయము అని మాట్లాడుతున్నాడు. ఆశ్రయము అని అంటే దాచుకోగలిగిన స్థలము, కనపడకుండా లేక శత్రు దాడులకు అంతగా ఆ పాలు కాకుండా దాచుకోగలిగిన స్థలము. దాని గురించి ఆయన మాట్లాడుతూ ఉంటున్నాడు. ప్రభువే నాకు దాగు స్థలం, నా ఆశ్రయపురము అన్నట్టు మాట్లాడుతున్నాడు. పాత నిబంధనలో మనం చూసినట్లయితే ఆశ్రయపురం నుంచి బయటకు వెళ్తే తన చావు ఇంకా చావుకి ఇంకా ఆ ఎవరు ఆ పూచి లేరు. ఇంకా ఆ వ్యక్తి ఆశ్రయపురం నుంచి బయటకు వెళ్తే ఆ వ్యక్తి చంపబడినా ఇంకా ఎవరిది ఆ బాధ్యత లేదు అనే విషయాన్ని మనం చూడొచ్చు. కనుక ఆ ప్రభువే మన ఆశ్రయపురం, ప్రభులోనే మనకి క్షేమం. మనము ఎన్ని ఎన్ని సంవత్సరాలు, ఎన్ని క్షణాలు మనం ఆశ్రయపురంలో ఉన్నా ఒక్క క్షణానికి మనం బయటకు వస్తే మనము దొరికిపోతాము. కనుక ఆ దావీదు ఇన్ని పరిస్థితుల్లో ఆశ్రయపురం నుంచి బయటకు రావట్లేదు, ప్రభు దగ్గర నుంచి కదలట్లేదు. ఏంటి ఆశ్రయపురము అని అంటే, ప్రభు నా ఆశ్రయపురము అని అంటే ఆయన దేవుని యొక్క మారని స్వభావము మీద ఆయన నిలబడుతున్నాడు. దేవుని యొక్క మారని ఆ యొక్క స్వభావమును ఆధారము చేసుకొని ఆ స్వభావంపై ఆయన నిలబడతా ఉంటున్నాడు. కనుక దేవుని యొక్క దీర్ఘశాంతం గురించి మాట్లాడతాడు, ఎడతెగని ఆ ప్రేమ గురించి మాట్లాడతాడు, దయగలిగిన వాడని మాట్లాడతాడు. మెటికి దేవుని యొక్క స్వభావమే మన యొక్క ఆ ఆశ్రయపురముగా ఉంటా ఉంది. అంతేకాకుండా కోట అనే మాట కూడా వాడుతుంటాడు. స్ట్రాంగ్ ఫార్ట్రెస్. కోట అంటే ఇంకా అది ఆ రాజు వెళ్ళగలిగిన చివరి భద్రత స్థలం. ఇంకో మాటలో తన రాజ్యం అంతట్లో అతి అతి భద్రపరచబడిన స్థలం అంటే ఇక ఆయన తన కోట తన కోట లోపలికే. కనుక దేవుడినే తన కోటగా చేసుకుంటున్నాడు. ఇంకో మాటలో ప్రభా అన్నిటికంటే అందరికంటే నీవే నా చివరి భద్రత నీవే, నా చివరి భద్రత, నీ మారని తనమే నా చివరి భద్రత అనే విషయాన్ని చెబుతున్నాడు. ఈరోజు మనం ఏ పరిస్థితుల్లో ప్రయాణం చేస్తున్నా వేరే నమ్మకాలు, అంటే ఆ పరిస్థితి మారుతుంది అనే నమ్మకం కావచ్చు, లేకపోతే ఇదంతా ఏదో రేపు కొన్ని రోజులు ఉంటుంది అనే నమ్మకం కావచ్చు. అవి విష్ఫుల్ థింకింగ్, అంటే మనకు అవి మంచివి కాబట్టి మనం అలా నమ్ముతాం. అయితే అవి జరగచ్చు, జరగకపోవచ్చు. కానీ ఖాయంగా జరిగేది, ఖాయంగా ఆ కదలకుండా ఆ ఉండేది ఏంటి అని అంటే దేవుని స్వభావమే. అది ఒకటే విశ్వమంతట్లో కదలకుండా ఒకే రీతిగా ఉంటది. కనుక మన నమ్మకము ఆ యొక్క శ్రేష్టమైన ఆ అద్భుతమైన కదలని ఆ పునాది, దేవుని యొక్క స్వభావం అనే పునాది మీద మనం ఎప్పుడైతే నిలబడతామో అప్పుడు మనము ఎలాంటి పరిస్థితులైనా ఎదురు చూడగలము అనే విషయాన్ని ఆ చక్కగా మనం గ్రహించవచ్చు. అంతేకాకుండా ఆయన పంతొమ్మిదవ వచనం నుంచి ఇలాంటి ఒత్తిడి గుండా ప్రయాణం చేసిన తర్వాత ప్రభుని స్తుతిస్తూ ప్రభు ఎలాంటి పరిస్థితులు ఉన్నప్పటికీ ఆయన ఊరడిచ్చే మాట, అలసిన వానికి ఊరడిచ్చే మాట ఇవ్వగలిగిన దేవుడు. కనుక మనం ప్రభులో ఎప్పుడైతే ఉంటామో ఎంత పరిస్థితి వచ్చినా మనం ఇతరులకి ప్రభు గురించి ప్రకటించవచ్చు. ఆయన పంతొమ్మిదవ వచనంలో దేవుడు తన ఎడల భయభక్తులు కలిగిన వారికి మంచివి ఆయన సమకూర్చి పెట్టాడు అని చెప్తా ఉంటున్నాడు. అంతేకాకుండా ఆయన ఆయన మీ ఆయనను ఆశ్రయించు వారిని ఆయన అందరి ఎదుట ఆ ఈ యొక్క మంచి బహుమానాలు వారిపై కుమరిస్తాను అని చెబుతున్నాడు. ఇరవై వచనంలో మా లోకం యొక్క మాటల నుంచి తప్పిస్తాడు. అంటే ఆ మాటలు వినపడకుండా చేస్తాడు అని చెప్పట్లేదు, ఎందుకంటే యేసయ్య కూడా ఆ మాటలు వినిపించాయి. కానీ మనం ఎప్పుడైతే దేవుని ఆశ్రయపురం అంటే ఆయన మీద నమ్మకంతో ఉంటామో ఇక మన మీద దేవుని మాటే పనిచేస్తే తప్ప వేరే మాట పనిచేయదు. మనం లోకంలో బతుకుతామో లోకపు అభిప్రాయాలు మనపై దాడి చేస్తాయి. కానీ మనం ప్రభులో జీవించినప్పుడు, ప్రభు ఆ పై విశ్వాసం ఉంచి జీవించినప్పుడు ఆయన ఆయన ఒక్కొక్క స్వభావాన్ని ఆలోచించి దానిపై నమ్మకాన్ని, ఆయన పరిశుద్ధుడు, ఆయన మారనివాడు, ఆయన ప్రేమ కలిగిన వాడు, ఆయన పరిశుద్ధ ఆయన ఆ రోషం కలిగిన దేవుడు, ఆయన పాపాన్ని తట్టుకునే దేవుడు కాదు, ఆయన కోపం కలిగిన దేవుడు, ఆయన ఉగ్రత కలిగిన దేవుడు, ఆయన న్యాయం కలిగిన, ఇలా ఒక్కొక్క గుణగణాన్ని మనం తీసుకొని ఆలోచిస్తే ఆ గుణగణాల మీద మాత్రమే మనం నిలబడగలం. ఒక్క సెకండ్కి వంద సంవత్సరాల గుణగణాల మీద నిలబడి ఒక్క క్షణానికి బయటకు వెళ్ళినా మనం పడిపోతాము. కనుక ఏనాటికైనా ఆయనే మన విశ్వాసం, ఆయనే మన నిరీక్షణ, ఆయనే మన భద్రత, సమస్తం ఆయనే అయి ఉంటున్నాడు. అంతేకాకుండా ఆ ఈ యొక్క కోట గురించి యెహోయాకీం రాజు, నెబుకద్నెజర్ రాజు ముట్టడి వేసిన తర్వాత ఉండి ఉండి ఆహారం అయిపోయిన తర్వాత తలుపు తీసి తప్పించుకుందామని ఒక రాత్రిలో దొరికిపోయాడు. కనుక మనం కోట నుంచి బయటకు వెళ్తే శత్రువుకి మనము సులువుగా దొరికిపోతాం, వానికి మనం సాటి కానే కాదు, మనం వాడి ఎదుట నిలబడలేము. కనుక చివరికి వచ్చేసేటప్పటికి ఈయన దేవుని యొక్క నమ్మకత్వం గురించి మాట్లాడుతూ ఇరవై నాలుగో వచనంలో ప్రభు కొరకు ఎదురు చూస్తున్న వారు వారందరికీ ఆయన బలమిస్తాడు, ఆయన వారి హృదయాన్ని ధైర్యపరుస్తాడనే మాటతో ఈ చక్కటి కీర్తనని ఆయన ముగిస్తా ఉంటున్నాడు. ప్రియ పరలోకపు తండ్రి, మా జీవిత యాత్రలో దేవా ఎలాంటి ఒత్తిళ్ళు, ఎలాంటి పరిస్థితులు, అన్ని రకాలుగా విరిగిపోయిన పరిస్థితులు వచ్చినప్పటికీ నీవు మాతో ఉంటే చాలు అనే నీ మారని తనాన్ని ఆధారం చేసుకుని ప్రతి క్షణం నీ మారని స్వభావాలని గుర్తుపెట్టుకొని వాటిని ధ్యానిస్తూ, వాటిని ఆలోచిస్తూ, వాటినే మా భరోసాగా పెట్టుకొని ముందుకెళ్ళడానికి సాయం చేయి. యేసు ప్రభు నామంలో అడుగుతున్నాం తండ్రి, ఆమేన్.